K2 NEWS ప్రేక్షకులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి దురదృష్టకరమైన సంఘటన, suprimecourt chief justice Gavai గారి మీద ఒక ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఆ ధర్మానికి ఆ విశ్వాసానికి సహాయం చేయలేదు, మేము వేసిన దాఖలాను కొట్టివేశారనే కోపంతో ఒక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి లాయరు ఆయనను తన చెప్పుతో కొట్టే ప్రయత్నం చేయటము, మరి ఇది చాలా భారతదేశ న్యాయ చరిత్రలో ఒక సుప్రీంకోర్టు ఆవరణ లోపట మరి ఆయన మీద మా బెంచ్ మీద ఉన్న ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద వేయటం అని అంటే ఇది చాలా ఖండించదగ్గ విషయము. ముక్త కంఠంతో భారతదేశంలో ఉన్న లెక్క ప్రకారం అయితే మరి అక్కడ ఢిల్లీ లోపల బార్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఉన్నది. రాష్ట్రాలలో అందరిలో కూడా బార్ అసోసియేషన్ ఉన్నది. తెలంగాణ బార్ అసోసియేషన్, ప్రతి రాష్ట్రంలో కూడా బార్ అసోసియేషన్ ఉన్నది. మరి న్యాయాన్ని ధర్మాన్ని కాపాడాల్సిన వాళ్ళు న్యాయమూర్తులు, న్యాయవాదులు. ఈ ఇద్దరు కలిస్తేనే ప్రజలకు ఒక న్యాయం జరుగుతుంది, వాళ్ళ హక్కులు రక్షించబడతాయి, రాజ్యాంగంలో అమలులో ఉన్న విషయాలన్నీ కూడా ప్రజలకు అందుతుంది అనే భావనలో ఉన్నారు. కాబట్టి చాలా చాలా విషయాలలో భారతదేశం లోపట రాజకీయ నాయకులు చేసేటటువంటి వాటి లోపట ఇవాళ సుప్రీంకోర్టు యొక్క మూలంగానే మరి భారతదేశ ప్రజలకు హక్కులన్నీ కాపాడబడతాయి అనేటువంటి ఒక వాదన మరి ఏ లాయర్కు తెలియంది కాదు. ఎందుకనంటే మన ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కూడా సుప్రీంకోర్టే ఇది ఎమర్జెన్సీ పెట్టడము తప్పు అనే భావన ఇచ్చి మరి ఇందిరాగాంధీ చేసిన ఎమర్జెన్సీని తప్పుపట్టిన ఒక గొప్ప వారసత్వము సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఉంది. కాబట్టి అదే విషయం కాకుండా ఇప్పుడు భారతదేశంలో రాజ్యాంగాన్ని కూడా రాజ్యాంగ పీఠికలో ఉన్నది. రాజ్యాంగ పీఠికలో మరి ఒక సెక్యులర్ పదాలు, తర్వాత సోషల్ వర్డ్స్, నేషనల్ ఇంటిగ్రిటీ అనే పదాలు కూడా అసలు ఈ రాజ్యాంగమే ఒక అతుకుల బొంత, ఈ రాజ్యాంగంలో భారతీయత లేదు అని చాలామంది నేషనల్ లెవెల్ లీడరు, ఉపరాష్ట్రపతులు, న్యాయశాఖ మంత్రులు, హోంశాఖ మంత్రులు గత 10 సంవత్సరాల నుంచి మాటలు అంటుంటుంటే మరి సుప్రీంకోర్టులో ఉన్న ఇప్పటికి 2-3 సార్లు ఈ సెక్యులర్ పదాలు తీసేయాలనేటువంటి కొందరు సనాతన ధర్మ అంటే బాగా విశ్వాసాన్ని ఉండేవాళ్ళు, వాళ్ళు సుప్రీంకోర్టులో ఈ పదాలను తీసేయాలి, మేము తీసేస్తాము, ఈ రాజ్యాంగాన్ని మారుస్తాము. మరి మొదట్లో ఉన్న రాజ్యాంగంలో సెక్యులర్, సోషల్, తర్వాత ఇంటిగ్రిటీ, అఖండత అనే భావం లేదు అని వాదించే వాళ్ళల్లో మరి బహుశా చాలామంది న్యాయవాదులకు తెలుసు. ఎస్ఆర్ బొమ్మై కేసు లోపట, ఎస్ఆర్ బొమ్మై కేసులో సుప్రీంకోర్టు ఒక పెద్ద జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? భారతదేశ రాజ్యాంగం లోపట అంటే ప్రాథమిక హక్కులు, తర్వాత స్టేట్ పాలసీలు, అంటే భారతదేశ రాజ్యాంగము మనకు జస్టిస్ ఇచ్చింది. ఏం జస్టిస్ ఇచ్చింది? సోషల్, ఎకనామిక్, పొలిటికల్ జస్టిస్ అని ఇచ్చింది. తర్వాత పౌరులందరికీ తన ఇష్టం వచ్చిన చోట నివసించటానికి, తన ఇష్టం వచ్చిన చోట చదవటానికి, తర్వాత తన విశ్వాసాన్ని కలిగించటం కూడా, freedom of expression, faith, belief, worship, అంటే రాజ్యాంగ పీఠంలో పౌరులకు కావాల్సిన అన్ని రకాల ఉన్నది. అంటే ఒక్కటే మాటలో చెప్పాలంటే ఏమున్నదని అంటే మన భారత రాజ్యాంగం లోపట లౌకిక భావము, మత సామరస్యము అనే భావాలో ఎస్ఆర్ బొమ్మై కేసులో చెప్పింది ఏంటంటే the words, the concept of secularism, the concept of social, the concept of national integrity has been implicited in the constitution morality. కాన్స్టిట్యూషన్లో implicit అయి ఉన్నాయి, దాన్ని ఎక్స్ప్లిట్ అయ్యి మళ్ళీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ భావాలను మన రాజ్యాంగంలో, మన రాజ్యాంగమే ఆ భావంతో ఉన్నది. అందులోనే ఎస్ఆర్ బొమ్మై కేసు దగ్గర ఉంది the concept of constitutional morality అనేటువంటిది వచ్చింది, స్ఫూర్తి అనే వచ్చింది, బేసిక్ స్ట్రక్చర్ కాన్సెప్ట్ అని వచ్చింది. బేసిక్ స్ట్రక్చర్ కాన్సెప్ట్ అంటేనే పౌరులందరికీ సరి అయిన న్యాయం ఇవ్వటము, తర్వాత జెండర్ ఇన్ఈక్వాలిటీ లేదు, తర్వాత మన ఇష్టమైన వృత్తిని, మనం ఇష్టమైన మతాన్ని కూడా నమ్ముకోవన్నట్టు మూడు పీలు చెప్పింది. You can have your own preach, నీ యొక్క మతాన్ని ప్రీచ్ చెయ్యి, ప్రొటెక్ట్ చెయ్యి, then propagate చెయ్యి. ప్రీచ్, ప్రొటెక్ట్, ప్రొపగేట్ అనే వర్డ్స్ కూడా మన రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. అంటే భారత రాజ్యాంగము వివిధ బహుళత్వాన్ని కూడా ఏకంగా తీసుకొని నేషనల్ యూనిటీ కోసం ఇచ్చిన క్రమం లోపల సుప్రీంకోర్టు జడ్జిలు చాలా చాలా కేసులలో, మరి ఇటు ఎస్ఆర్ బొమ్మై కేసులో కావచ్చు, మరి మనం ఇప్పుడే అనుకున్నటువంటి ఇందిరా సాహ్ని కేసులో కావచ్చు, ఇంకా గొప్పది ఏంటనంటే హయ్యెస్ట్ నంబర్ ఆఫ్ జడ్జెస్ ఉన్నటువంటి మరి కేశవానంద భారతి కేసులో కూడా 13 మంది సుప్రీంకోర్టు జడ్జిలు ఒక పెద్ద గొప్పది ఇచ్చింది ఏంటంటే constitution should not be amended by a single political party. Supreme Court highest authority కాదు, లేదు పార్లమెంట్ హైయెస్ట్ అథారిటీ కాదు. There is something like basic structure concept ఉన్నది, ఫెడరలిజం ఉన్నది, నేషనల్ ఇంటిగ్రిటీ ఉన్నది, జస్టిస్ ఉన్నది, ఈక్వాలిటీ ఉన్నది, లిబర్టీ ఉన్నది. కాబట్టి ఇది ఇది బేసిక్ స్ట్రక్చర్ను ఎవరికి కావటానికి వీల్లేదు. The constitution is supreme for all over the. So parliament కాదు, సుప్రీంకోర్టు కూడా కాదు, కాన్స్టిట్యూషన్ సుప్రీం అనే తీర్పు మరి 13 మంది జడ్జిలతో ఉన్నటువంటి కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు జడ్జిలు ఇచ్చారు. కాబట్టి ఈ సుప్రీంకోర్టును ప్రజలందరూ గౌరవించాలి. ముఖ్యంగా లాయర్లు గౌరవించకపోవటం అనేటువంటిది ఇది ఒక రకంగా పొలిటికల్ నాయకులకు ఒక రకమైనటువంటి అవహేళన చేసినట్టు వృత్తిలో ఉన్న వాళ్ళు మరి ఆయనను డెఫినెట్గా ఆయనకు పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మరి ఏ లాయర్ కూడా ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద ఆ పని చేయకుండా ఉండాలని అంటే ఖచ్చితంగా మరి బార్ అసోసియేషన్ కానీ సుప్రీంకోర్టు కానీ మొన్న వర్మ విషయం లోపలగా ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరుకుతాయి అని అంటే ఒక సుప్రీంకోర్టు ఒక కమిటీ వేసి నిర్మాణం చేసి ఆయన మీద పనిష్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినట్టే ఈ న్యాయవాది మీద కూడా ఆయన ఎట్టి పరిస్థితులలో సుప్రీంకోర్టులో ఎలాంటి వాదనలు చేయడానికి వీల్లేదని బార్ అసోసియేషన్ తనకు తానుగా ఆ అబ్బాయి మీద ప్రకటించాలి. లేకపోతే సుప్రీంకోర్టు ఒక కమిటీని వేసి ఆయన మీద చర్య తీసుకుపోయినట్టు ఉంటే the highest authority of Indian society Supreme Court should be respected. దాన్ని మనము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి బార్ అసోసియేషన్ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చర్యను ఖండిస్తూ పేపర్ ప్రకటన చేయాలని నేను K2 news ద్వారా తెలియజేస్తున్నాను. Thank you very much.